ఈరోజు ప్రోయాక్టివిటీ ఇన్ ఆర్థరైటిస్ గురించి మాట్లాడదాం. ఎటువంటి మైండ్ సెట్ ఉంటే మనకి యూస్ఫుల్ అవుతుంది? డాక్టర్ దగ్గర రెగ్యులర్ ఫాలోఅప్ ఉండటం, దాని తర్వాత రెగ్యులర్గా మందులు వేసుకోవటం అండ్ రెగ్యులర్గా ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవటం. ఏమైనా ఇష్యూస్ వస్తే ఎమ్మటిని డాక్టర్ని అప్రోచ్ అవ్వటం కూడా ఇంపార్టెంట్. ప్రాబ్లం ఉన్నప్పుడు అప్రోచబిలిటీ ఉండే డాక్టర్, అంటే ఏదో ఒక టైంలో ఫిక్స్డ్ టైంలో డాక్టర్ని అప్రోచ్ కాగలిగితే మటుకు మనం ప్రోయాక్టివ్గా ఉన్నట్టే. So proactivity is the most important thing. అంటే we are responsible for our future అని. So you should own up. Arthritis patients ఎవరైనా కానీ ఓన్ the disease అంటే యాక్సెప్టెన్స్ ఆఫ్ the disease ఏం చేస్తుంది? మీరు మందులు వేసుకోవటం కానీ, దాన్ని ఫేస్ చేయటం కానీ, ఎలా ఫైటింగ్ చేయాలనేది అది మీ డ్యూటీ అనేది ఓనింగ్ అప్ అంటారు. సో నేను I accept my arthritis and I will face it, no matter how I will face it అనే కాన్ఫిడెన్స్, ఆ దృక్పథం అంత ఇంపార్టెంట్ ప్రోయాక్టివ్గా ఉండటం. So own up the disease and అది మీతో ఉంటే ఉంది, దానికి ఏమేం చేయాలో అన్నీ నేను ఖచ్చితంగా చేసే తీరుతా అనటం proactive strategy. Wish you all the best in your fight against arthritis. This is Doctor Dheeraj.